అందరికీ నమస్కారం. Welcome to our channel. మన Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే స్కిప్ చేసినట్లయితే కొంత సమాచారాన్ని మిస్ అవుతారు. అలా కాకూడదంటే మీరు ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు వృశ్చిక రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. వృశ్చిక రాశి గురువారం మే ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఆ వృశ్చిక రాశి వాళ్ళైతే ఈ రోజు వాళ్ళకి మనసులో ఉన్నటువంటి బాధల్ని ఇతరులతో పంచుకోవడం వల్ల వాళ్ళ వారి ఆరోగ్యం అయితే ఇంకా మెరుగుపడుతుంది. ఈ రాశి వాళ్ళు అయితే ఈ రోజు డబ్బుని పొదుపు చేయాలి అని మాత్రం నిర్ణయం తీసుకుంటారు. దీనిని ఆచరణలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీ శ్రీమతితో మాట్లాడి పెండింగ్ లో ఉన్నటువంటి ఇంటి పనులను ముగించడానికి ఏర్పాట్లు చేస్తారు. పెళ్లి కావాల్సిన వారికైతే పెళ్లి సంబంధాలు కుదిరే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి. పెళ్లి బాజాలు మోగడానికి ఇది అనువైన సమయం. కొంత రొమాన్స్ ఉండి వారి హుషారు తారాస్థాయిలో కూడా ఉంటుంది. ఈ విధమైన వ్యాపార లీగల్ సంబంధమైన పత్రాలపైన సంతకాలు చేసేటప్పుడు పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాతనే మీరు సంతకం చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే మీరు నష్టపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఈ రోజు అయితే మీకు దగ్గరి వాళ్ళు ఇంకా దగ్గర కావడానికి ప్రయత్నాలైతే చేస్తారు. వీరు మాత్రం ఒంటరిగా ఉండి సమయాన్ని గడపడానికి, మానసిక ప్రశాంతతను పొందడానికి ఈ రోజు అయితే ఇష్టపడతారు. తన జీవితంలో మీ విలువ విలువలను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈ రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తారు. ఈ రోజు పరిహారం విషయానికి వచ్చినట్లయితే ఏం చేయాలి అంటే శివారాధన చేయడం చాలా మంచిది. శివుడికి ఒక నారికేలాన్ని సమర్పించి శివారాధన చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగి అంతా మంచే జరుగుతుంది. ధన్యవాదములు.